ఇప్పుడు P four ద్వారా మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరు పెట్టి ప్రజల్ని మూలధనంగా ఆలోచించి ప్రజల జీవితాలను మార్పు చేసే బాధ్యత ఈ మార్గదర్శకులు అప్పచెప్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఏవో చెప్తుంటారు, బంగారు కుటుంబాలు అంటారు, మార్గదర్శులు అంటారు. ఈ పదాలు బాగుంటాయి. నిజంగా సీఎం తీసుకొచ్చిన మంచి స్కీమ్ ఇది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ముఖ్యంగా డైరెక్ట్గా సీఎంఏ రెండు వందలు రెండు వందల యాభై కుటుంబాల వరకు కూడా ఆయన స్వయంగా దత్తత తీసుకున్నారు. హలో ఫ్రెండ్స్, మీకు గుర్తుండుంటే కొన్నేళ్ల క్రితం ఒక యాడ్ వచ్చేది. ఒక చిన్న పాప లేదా బాబుకు సంబంధించిన యాడ్ అనమాట. అనాథ పిల్లలు, వాళ్ళకి పోషణ గురించో లేకపోతే ఏదో హెల్త్కి సంబంధించిన ఇష్యూ ఉందో, మీరు ఎలాంటి వాళ్ళని ఆదుకోవచ్చు, ఒక ఐదు వందల రూపాయలు మీరు డొనేట్ చేస్తే చాలు, ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి ఆ నెంబర్ వస్తుంది అనమాట. ఇప్పటికే ఆ రకమైన యాడ్లు వస్తూనే ఉంటాయి ఏదో ఎన్జిఓ సంస్థకు సంబంధించి. ఓకే, ఒక ఐదు వందల రూపాయలు అంటే మనం ఇవ్వచ్చు, ఎందుకంటే ఆ యాడ్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఒక ఐదు వందల రూపాయలు అంటే మనం కంట్రిబ్యూట్ చేయొచ్చు అని చెప్పి ఆ నెంబర్కి ఫోన్ చేస్తాం. ఆ నెంబర్కి ఫోన్పే చేయమని కానీ, లేకపోతే గూగుల్ పే లేదా వేరే విధమైనటువంటి యూపీఐ నెంబర్స్ కానీ ఇవ్వడు, ఫోనే చేయాలి. సరే అని చెప్పి ఆ నెంబర్కి ఒకసారి ఫోన్ చేస్తే నేను ఒక అమ్మాయి ఎత్తుతుంది, ఖచ్చితంగా అమ్మాయి ఎత్తుతుంది. ఎత్తి ఎంతకీ ఆ ఫోన్ పెట్టదనమాట. ఎంతసేపు సాగదీస్తారంటే మన వివరాలు తీసుకుంటారు ముందు. ఆ వివరాలు తీసుకున్న తర్వాత మనం అడుగుతాం ఈ ఐదు వందలు ఎలా పంపాలి అని చెప్పి. ఆ ఐదు వందలకు సంబంధించిన డిస్కషన్ ఉండదు. మీ శాలరీ ఎంత, మీ ఇన్కమ్ ఏంటి, మీరు ఏటీసీ ఇవి ఉన్నాయా, ఇవన్నీ చెప్తూ ఇన్కమ్ ట్యాక్స్ వేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా అడుగుతారు. అన్నీ అడిగిన తర్వాత ఇదిగో మీరు ఇంత ఇవ్వచ్చు, మీరు ఒక ఆరు వేలు ఇవ్వండి, లేదంటే ఒక పదివేలు మీరు పెట్టొచ్చు, మీరు మీ అకౌ మీ ఇన్కమ్ని బట్టి ఎంతెంత ఇవ్వచ్చు అంటూ చెప్పుకుంటూనే వెళ్తారు తప్ప, చాలా స్వీట్గా మాట్లాడుతూ దాన్ని సాగదీస్తూనే ఉంటారు తప్ప ఆ ఐదు వందల అన్న పాయింట్ని వాళ్ళు ఎత్తనే ఎత్తరు. ఎంతగా ఫోన్ కట్ అవ్వదు అనమాట. ఇంక చిరాకు వచ్చి మనకే అమ్మ వద్దు తల్లి అని చెప్పి కట్ చేసి పక్కన పారేస్తాం. అంటే ఏదో ఇవ్వాలి అనుకునే వాడికి కూడా చిరాకు తెప్పించేలా ఉంటుంది వాళ్ళ బిహేవియర్ అనేది. ఈసారి టీవీలో యాడ్స్ వచ్చినప్పుడు చూడండి, ఒక వస్తూనే ఉంటాయి ఇవన్నీ కూడా, పలానా చోట్ల నీళ్లు లేవు, పలానా చోట్ల ఆ పిల్లలకు సదుపాయాలు లేవంటూ వస్తూనే ఉంటాయి. ఆ ఫోన్ కాల్ మనం చేసామంటే మాత్రం పెట్టరు వాళ్ళు, ఆ సాగదీస్తూనే ఉంటారు. నెలకి ఎంత ఇస్తారు మీరు, ఏదో ఒకసారి వన్ టైం ఏదో ఇచ్చి వదిలేసే టైప్ కాదు, ప్రతి నెల మీ నుంచి మేము ఎంతెంత తీసుకొచ్చి ఇలా ఉంటుంది అనమాట. అంటే సాయం చెయ్యాలి అనే ఒక ఆలోచన ఉన్నవాడికి కూడా చిరాకు తెప్పిస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే ఎవరైనా ఒక డొనేషన్ చేయాలన్నా, సొసైటీకి ఏదైనా కంట్రిబ్యూట్ చేయాలన్నా వాడు విల్లింగ్గా చేయాలి తప్ప వాడి మీద ఒత్తిడి తేకూడదు. ఒక రెండు రోజుల నుంచి ఒక వార్త చాలా బలంగా నడుస్తుందన్నమాట. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా P four అనే ఒక కాన్సెప్ట్ని రెడీ చేస్తుంది. దానికి సంబంధించిన ప్రచారం కూడా గట్టిగానే జరుగుతుంది. P four అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. అంటే సొసైటీలో బాగా సంపాదించిన వాళ్ళు, స్థిరపడిన వాళ్ళు సొసైటీకి కంట్రిబ్యూట్ చేస్తూ పేదలను ఆదుకోవడం అనమాట. పేదల్లో కాస్త దెబ్బతిన్న వాళ్ళు లేదా ఆర్థికంగా బాగా ఇబ్బందులు పాలవుతున్న వాళ్ళు వ్యక్తులుగా కానీ కుటుంబాలుగా కానీ అలాంటి వాళ్ళని చూసి వాళ్ళని మనం దత్తత తీసుకుంటాం. యాక్చువల్లీ పాత కాన్సెప్టే, ఇంతకుముందు కూడా గ్రామాలను దత్తత తీసుకునేవారు కదా స్థితిమంతులు, అలాగా ఈ పేద కుటుంబాలను దత్తత తీసుకోవడం అనమాట. మంచి కాన్సెప్ట్ ఇది. ఖచ్చితంగా చాలా మందిలో ఆ ఎమోషనల్ కాంటాక్ట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడో డెహ్రాడూన్లో వరదలు వస్తే మనం డబ్బులు పంపిస్తూ ఉంటాం. వేరే చోట్ల వరదలు వస్తే లేకపోతే ఏదైనా విలయ విలయం ప్రకృతి విలయం జరిగితే ఖచ్చితంగా మనం వంతు సాయం చేస్తాం. ఎంతైనా మనుషులం కదా, ఆ మానవత మనలో ఉంటుంది కదా. అలాంటిది ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఇవన్నీ కూడా ఒక ప్రోగ్రామ్ కింద సెటప్ చేసింది ఏపీ గవర్నమెంట్. పీ ఫోర్ అని దానికి పేరు పెట్టింది. చంద్రబాబు నాయుడు చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని భావించారు. అందుకే ఉగాది నాడు చాలా అట్టహాసంగా దీన్ని ప్రారంభించారు. అంతకు ము రెండు నెలల ముందు నుంచి దానిపై కసరత్తు జరుగుతుంది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే చాలా ఎక్కువగా వార్తల్లో హల్చల్ అవుతుంది, ఒత్తిడి చేస్తున్నారు. అంటే ఇలాంటి కేసుల్లో పీ ఫోర్కి సంబంధించిన కేసుల్లో దాతలు ఎవరైతే ఉంటారో, అంటే దత్తత తీసుకుని డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మార్గదర్శులు లేదా మార్గదర్శకులు, ఎవరైతే గ్రహీతలు ఉంటారో అంటే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం సాయం చేస్తున్నాం కదా, ఆ సాయం పొందే వాళ్ళని బంగారు కుటుంబాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. సరే, ఇప్పుడు ఈ దాతల్ని వెతికే పనిలో గవర్నమెంట్ ఉద్యోగులు ఉండాలి, ఎస్పెషల్లీ టీచర్లు, హెడ్ మాస్టర్లు వీళ్ళందరూ ఉండాలని చెప్పి ఆ జిల్లాలకు సంబంధించిన డిఈఓలకు ఆర్డర్లు వెళ్ళాయి. వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు వాళ్ళ మీద. ఎవరో దొరకకపోతే కనుక మీరే కొంతమంది పేదవాళ్ళని దత్తత తీసుకోండి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి పెడుతున్నారు. ఇప్పటికే డిఎల్ సరిగ్గా రావట్లేదు, ఐఆర్ ఇంతవరకు దిక్కు లేదు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు ఏమైపోతారో, టీచర్ల మీద ఎంత ఒత్తిడి పెట్టేస్తుంటే వాళ్ళ దత్తత తీసుకోవడం ఏంటి, ఇది ప్రభుత్వం చేయాల్సిన పని, లేదు వాళ్ళు స్వచ్ఛందంగా చేయాలి, అంతేగాని ఇలా ఒత్తిడి తేవడం ఏంటంటూ పెద్ద ఎత్తున కొన్ని పత్రికల్లోనూ కొన్ని ఛానల్స్ను వార్తలు నడిచాయి. సరే, ఇవి ఎక్కువ వార్తలు వచ్చింది ప్రభుత్వ వ్యతిరేకం ఛానళ్ళుగా ముద్రపడిన కొన్నింటిలోనూ లేదా వార్తాపత్రికలు కొన్నింటిలోనూ వచ్చింది కాబట్టి లైట్ తీసుకుంటే లైట్ తీసుకుందాం అనుకుంటే, అంటే కావాలని చేస్తున్నారేమో అని, ప్రభుత్వ అనుకూల ఛానళ్ళు లేదా యూట్యూబ్ ఛానళ్ళుగా పేరు పొందిన కొన్ని ఛానల్స్లో కూడా విచిత్రంగా ఇదే వార్తపై వాళ్ళ విశ్లేషణలు వెలువడ్డాయి. ఇదేంటి ప్రభుత్వం ఏమైనా పొరపాటు చేస్తుందా, ఈ ఒత్తిడి తేవడం ఏంటి అని చెప్పి. దాంతో ఒకసారిగా ఆలోచనలు అందరూ పడ్డారు, ఏంటి ఏం జరుగుతుంది, ఎక్కడైనా పొరపాటు జరుగుతుందా అని చెప్పి. ఎన్నాళ్ళకి ఇప్పుడు దానిపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిన ప్రభుత్వం మొత్తం ఈ పీ ఫోర్ ఏదైతే స్కీమ్ ఉందో దీనికి సంబంధించిన ప్రోగ్రామ్ ఉందో దానికి వైస్ చైర్మన్గా ఉన్న కుటుంబరావు గారు ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు మీడియా అందరికీ. ఆయన ఏంటంటే పూర్తిగా అవాస్తవం, మేము ఎవరి మీద ఒత్తిడి తేవట్లేదు, ఇది స్వచ్ఛందంగానే చేస్తున్నాం. ఎవరికి వాళ్ళు స్థిరపడిన వాళ్ళు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, ధనవంతులు కావచ్చు, లేదా ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఎవరైనా సరే కొన్ని కుటుంబాలని దత్తత తీసుకుని అంటే వాళ్ళని పేదరికం నుంచి బయటపడేసే ప్రయత్నం అయితే చేయాలి అని చెప్పి మేము పిలిపించాం. దానికి తగ్గట్టుగానే ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది. ఎవరిపైన ఒత్తిడి లేదు, అలాగంటి ఒత్తిడి తెచ్చే వాళ్ళపైన చర్యలు ఉంటాయి, ఇలాంటి వార్తల్ని ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి కాస్త గట్టిగానే చెప్పుకొచ్చారు.
వాలంటరీగా ఇది నడుస్తూ ఉంటే కొన్ని ప్రతిపక్షాలు అవ్వనియండి, లేకపోతే ప్రోగ్రామ్ని అర్థం చేసుకోకుండా రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్న కొన్ని వార్తలు ఉన్నాయి. అదేంటంటే గత రెండు రోజులుగా వచ్చిన ఒక వార్త, డిఈఓ గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు హెడ్ మాస్టర్ని, టీచర్లని ఫోర్స్ చేస్తున్నారు దత్తత తీసుకోండి అని చెప్పేసి అని, ఆర్ ఒక ఈ ప్రోగ్రామ్కి అనమాట ఎన్రోల్మెంట్లు చేయండి అని చెప్పేసి అని అంటున్నారని చెప్పేసి. ఇది టోటల్లీ అవాస్తవం. ఇది ఎక్కడ ఇలాంటి ఆర్డర్స్ ఇవ్వటం జరగలేదు. ఎక్కడ ఏ అధికారి కూడా ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు, అది గుర్తుంచుకోండి. ఇది వాలంటరీ ప్రోగ్రామ్, ఎవరికి ఇష్టమైతే వారు చేయొచ్చు, ఎవరికి ఇష్టం లేకపోతే వారు చేయాల్సిన అవసరం లేనే లేదు. ఇక్కడ ఏ ఫోర్స్ఫుల్గా చేయాల్సిన అవసరం అనేది అసలుకి లేదు.
ఇప్పటికే అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా డైరెక్ట్గా సీఎంఏ రెండు వందలు రెండు వందల యాభై కుటుంబాల వరకు కూడా ఆయన స్వయంగా దత్తత తీసుకున్నారు. కాబట్టి ఇలా ఒత్తిడి చేసి దత్తత తీసుకునేలా చేస్తున్నాము, లేదా ఉద్యోగులు లేదా టీచర్లు వీళ్ళే కొంతమందిని దత్తత తీసుకుని వీళ్ళ సొంత ఖర్చులతో వాళ్ళని పోషించాలని మేము చెప్పామనేది పూర్తిగా అబద్ధం అని ఆయన కరాఖండిగా చెప్పేశారు. బాగానే ఉంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పుడు ఎప్పుడో ఉగాది నాడు దాన్ని లాంచ్ చేశారు. ఉగాదికి ఒక రెండు మూడు నెలల నుంచి దా దానికి ముందు రెండు మూడు నెలల నుంచి కూడా దానిపై ఒక కసరత్తు జరుగుతుంది. ఆ తర్వాత ప్రకటనలు ఇచ్చారు, పెద్ద ఎత్తున సభలు అయ్యి పెట్టారు, రోజు ప్రెస్ నోట్లు వస్తూనే ఉన్నాయి. ఎంత జరుగుతున్నా మళ్ళీ ఇన్ని నెలల తర్వాత దాని వైస్ చైర్మన్ వచ్చి ఎంత స్పష్టత ఇవ్వాల్సిన అవసరం వచ్చిందంటే ప్రజలకి ఇది ఖచ్చితంగా కన్వే కాలేదనే కదా. ఈ P four scheme అనేది ఏంటో ఎక్కడో దానికి సంబంధించిన కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చాలా బలంగా ఉన్నట్టే కదా, ప్రజల్లోకి ఇది వెళ్ళలేదనే కదా. తప్పు ఎక్కడ జరుగుతుంది, పొరపాటు ఎక్కడ జరుగుతుంది ప్రజల్లో దీనికి సంబంధించి? నిజంగా సీఎం తీసుకొచ్చిన మంచి స్కీమ్ ఇది, అందులో ఎలాంటి డౌట్ లేదు. దీన్ని తీసుకెళ్ళడంలో ఎవరు అలసత్వం, అధికారులదా, లేకపోతే ప్రభుత్వానికి అధికారుల మధ్య ఉన్న గ్యాప్, లేదు ప్రభుత్వం ముఖ్యంగా సీఎం చుట్టూ చేరిన భజన బృందాందా? ఎందుకు ఇంత ముఖ్యమైన విషయంలో అసలు ఏంటి దీని విధి విధానాలు ఏంటి, ఇందులో ఏం జరుగుతుంది, ఈ బంగారు కుటుంబాలు ఏంటి, ఈ మార్గదర్శులు ఎవరు, దీనికి సంబంధించిన స్పష్టత ఏంటి అనేది సామాన్య జనంలోకి వెళ్ళింది ఎంతవరకు అంటే లేదని చెప్పాలి. లేకపోతే ఇప్పుడు ఇన్ని నెలల తర్వాత దాని వైస్ చైర్మన్ వచ్చి స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేయరు. ఇలాంటి రెండు మూడు వార్తలు బయట నెగిటివ్గా వచ్చినా పట్టించుకోరు ఎవరు, ఎందుకంటే దీని మీద మాకు అవగాహన ఉందిలే అబ్బాయి అని చెప్పేస్తారు సింపుల్గా. అలాంటిది అనుకూలంగా కాస్త మాట్లాడతారని పేరున్న అనలిస్టులు కూడా ఇప్పుడు దీనిపై డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ నడుస్తుంది. సీఎం దానిపై దృష్టి పెట్టాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతామండి ఖచ్చితంగా. తెలుగు వాళ్ళకున్న ఒక లక్షణం మీకు గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగులో అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త రాజధాని లేదు, తర్వాత రాజధానికి అమరావతిని సెట్ చేశారు. అమరావతి శంకుస్థాపన జరిగేటప్పుడు మీకు గుర్తుందో లేదో, రెండు వేల పదిహేను పదహారు టైంలో అనుకుంటా, అప్పుడు ఢిల్లీలో పనిచేస్తున్నాము మేము.
ఒక్కొక్క ఇటుక పది రూపాయలు అనుకుంటా, పది రూపాయలు ఆరు వంద రూపాయలు సరిగ్గా గుర్తులేదు కానీ అవి పంపించండి, అందరూ కంట్రిబ్యూట్ చేయండి ఒక్కొక్క ఇటుకి అమరావతికి, మన రాజధానికి ఇదంతా కూడా కలిపి కట్టుకుందాం అని చెప్తే ఎంతోమంది రెస్పాండ్ అయ్యారు. మేము ఢిల్లీ నుంచి కూడా పంపించాం. నేను వెయ్యి రూపాయలు దాకా పంపించినట్టు అనుకుంటున్నాను. అంటే ఎక్కువ అడగలేదు, అమౌంట్ చాలా తక్కువ అడిగారు, పది రూపాయలు అనుకుంటున్నా నాకు గుర్తున్నంత వరకు ఒక్కొక్క ఇటుక. అది అసలు ఆ విషయం ఎవరికైనా గుర్తుందా? దానికి సంబంధించిన కనీస జ్ఞాపకాలు అది ఎక్కడన్నా ఉందా? దాని నిజంగా అది ఎంత ప్రౌడ్ మూమెంట్ అది. చాలామంది అంటే తెలుగు వాళ్ళు, ముఖ్యంగా ఆంధ్రులందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యారు అనే ఒక జ్ఞాపకం అనేది ఉండాలి కదా. వెళ్ళలేదంటే ఏంటి? ఎక్కడ దాన్ని అంటే జస్ట్ ప్రకటించి వదిలేశారా? అధికారులు దానిపై దృష్టి పెట్టలేదా? లేదా దాన్ని ఒక మాన్యుమెంట్గా ప్రజల్లో గుర్తుండిపోయేలా చేయాలన్న ప్రయత్నం ఏదైనా జరగలేదా? ఎందుకు ఇప్పుడు ప్రజలు దాన్ని మర్చిపోయారు? ఎంతమందికి ఇప్పుడు నేను చెప్తే కానీ గుర్తురాని వాళ్ళు చాలామంది ఉంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఎక్కడ సీఎం తీసుకొస్తున్న ఒక మంచి మంచి ప్లాన్స్, ఇది ఏ ఏ సీఎం అయినా కావచ్చండి, మంచి పథకాలు వాళ్ళు ప్లాన్ చేస్తారు. కానీ అది ప్రజల అట్టడుగు స్థాయికి, ఎప్పుడు అంటుంటారు కదా Chandrababu Naidu saturation point, saturation point అని చెప్పి, అంటే అట్టడుగు స్థాయికి కూడా వెళ్ళి వాళ్ళు సంతృప్తిగా ఉండడం, అంతవరకు వెళ్ళాలి, వాళ్ళ జ్ఞప్తిలో ఉండాలంటే దానికి సంబంధించిన కమ్యూనికేషన్ ఎప్పుడు పాస్ ఆన్ అవుతూ ఉండాలి. ఆ పాస్ ఆన్ అవడంలో ఎక్కడో పొరపాటు జరుగుతుంది. మరి దీనిపై గవర్నమెంట్ ఎలాంటి డిసిషన్ తీసుకుంటుంది? ఎందుకంటే ఇప్పటికి కూడా P four P four P four అంటే అది ఏంటి అనేది చాలామంది కామన్ మ్యాన్కే వాళ్ళకి దృష్టి దాకా వెళ్ళలేదనే చెప్పాలి. ఏవో చెప్తుంటారు, బంగారు కుటుంబాలు అంటారు, మార్గదర్శులు అంటారు. ఈ పదాలు బాగుంటాయి, కానీ ఆ పదాల్లో ఉన్న అర్థం, అంతరార్థం ఏంటనేది ఖచ్చితంగా సామాన్యుల దాకా వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా దీనిపై దృష్టి పెట్టాలి. అప్పుడే ఎలాంటి పొరపాట్లు, కమ్యూనికేషన్ గ్యాప్లు ఉండవు అనేది ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ విషయం గురించి తెలిసిన వాళ్ళు చెప్పే మాట. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.